హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు మా ఇంట్లో వరలక్ష్మి వ్రతం అండి. ఫస్ట్ టైం అండి మేము వ్రతం చేసుకుంటున్నాము. మీకు చూపెట్టేది ముగ్గుతో చూపెడదామని ఫస్ట్ నుండి చూపెడుతున్నాము. మేమేమైనా మిస్టేక్స్ చేస్తే ఖచ్చితంగా చెప్పండి ఫ్రెండ్స్. మా అత్తయ్య గారు ఇంట్లో దేనికి సంబంధించిన ఐటమ్స్ అన్నీ తీసుకొని వచ్చి రెడీ చేసి పెడుతున్నది. బ్యాక్ సైడ్ మా సార్ వాళ్ళు డెకరేషన్ స్టార్ట్ చేశారు. మా అత్తయ్య క కలశంలో అవన్నీ పెట్టేసి పసుపు, కుంకుమ, ముగ్గు అవన్నీ వేస్తున్నది. మా ఇంటి మహాలక్ష్మి రెడీ అయిందండి. మేమందరము అక్కడ కావాల్సిన ఐటమ్స్ అన్నీ తెచ్చి పెడుతున్నాము. మేము ఫస్ట్ టైం కాబట్టి జూమ్ చేసి మరీ చూసి మాకు చెప్పండి ఫ్రెండ్స్, ఎందుకంటే అందులో ఏమైనా మిస్టేక్స్ ఉంటే మళ్ళీ రిపీట్ కాకుండా చూసుకుంటాము. ఏమన్నా తప్పులు ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ ప్లీజ్ రిక్వెస్ట్గా అడుగుతున్నాము. మా అత్తయ్య గారు ఫస్ట్ దీపంతో స్టార్ట్ చేశారండి. మా సిస్టర్, నేను, మా అత్తయ్య ముగ్గురం కలిసి కూర్చున్నాము పూజ దగ్గర.
అందరికీ ఈవినింగ్ వాయినాలు కూడా ఇచ్చామండి. చ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. ఫస్ట్ టైం కదండి, ఎలా ఇవ్వాలనేది కన్ఫ్యూజ్ అయ్యాం. కాకపోతే మాకు సపోర్ట్ చేశారు చాలామంది, ఏం కాదులే మీరు చిన్నవాళ్ళు కదా ఎలానైనా ఇవ్వచ్చు అన్నట్టు.
కదా, ఇది ఆచమనం చేసిన చెంబు. ఇది ఎంగిలైపోయింది కదా, ఇది పని చేయదు, పక్కన పెట్టేసుకోవాలన్నమాట.
ఇందాక వాటర్ తాగిన చెంబు పక్కన పెట్టేసిన.
అంచేత ఇప్పుడు ఇంకొక చెంబు ఉంది కదా, ఈ చెంబు కలశ అన్నమాట.
ఆ చెంబులో వాటర్ తెమ్మను.
దీనికి కాస్త గంధము రాసి కుంకాన్ని బొట్టు పెట్టండి. ఈసారి మూడు చోట్ల గంధం రాసి కుంకుమ పెట్టండి.
ఇంకో చెంబు. ఆ, ఇది.
ఓం కలశస్య ముఖే విష్ణు కంఠే రుద్ర సమాశ్రితః మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్యే మాతృగణా స్మృతాః కుక్షౌ తు సాగరాః సర్వే సప్తద్వీపా వసుంధర ఋగ్వేదోధ యజుర్వేద సామవేదో హ్యథర్వణః అంగే చ సహితాః సర్వే కలస అంధ పుష్ప అక్షతా నిక్షిప్య. ఈసారి ఏం చేస్తారంటే ఓ పుష్పం తీసుకోండి, ఆ పుష్పాన్ని ఇలా గంధంలో ముంచండి, ఇలా అక్షతలలో ముంచండి. ఈ పుష్పాల చెంబులో వేసేయండి. కలసే గంధ పుష్ప అక్షతాన్ని నిక్షిప్య హస్తేనాచ్ఛాద్య అలా చేయి మూపేయండి. హస్తేనాచ్ఛాద్య ఆ కలశే సుధావతి పవిత్రే పరిశుచ్యతే ఉక్తే సరసిధారయ. ఈసారి పుష్ప.
పూజ టోటల్ కంప్లీట్ అయ్యాక మా సార్ వాళ్ళ ఆశీర్వాదం తీసుకున్నామండి. వాళ్ళు కూడా మాతో చాలా టైం స్పెండ్ చేశారు. లాస్ట్లో కొన్ని పిక్స్ యాడ్ చేసాము. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి friends, and like and share, subscribe కూడా చేయండి friends. Thank you friends, bye bye.